నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో మనము ఈరోజు లైవ్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసి మన లైవ్ని సపోర్ట్ చేయండి. ఎవరైతే ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నారో సో అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ లైవ్ని విజిట్ చేసి లైవ్ని లైక్ చేయండి. సో లైవ్ని పూర్తిగా చూడండి. ఈరోజు లైవ్కి రిలేటెడ్ టాపిక్ గురించి మనం మాట్లాడుకునే ముందు మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. ఎలాగైతే ఈ లైవ్లో మీరు ఫ్లవర్స్ని చూస్తున్నారో సో ఆ ఫ్లవర్స్ కూడా ఎలా ఉన్నాయి అనేది మీ ఒపీనియన్ని నాతో లైవ్ చాట్లో స్టార్ట్ చేయండి, సరేనా? సో ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి సమ్మర్ వస్తుంది కాబట్టి మనం ఆల్మోస్ట్ ప్రీవియస్ లైవ్స్ నుంచి కూడా, అంటే కొన్ని లైవ్స్ నుంచి కూడా మనము సమ్మర్ స్పెషల్ ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది లైవ్లో. అదే భాగంలో ఈరోజు కూడా ఒక మంచి ఫర్టిలైజర్ గురించి చెప్పుకుందాము. జస్ట్ ఆ ఫర్టిలైజర్ని మీకు రిమైండ్ చేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో ఆ ఫర్టిలైజర్ గురించి పూర్తి డీటెయిల్స్ అనేవి ఉన్నాయి. సో వన్స్ విజిట్ చేసి చూడండి. ఎవరైతే కొత్తగా విజిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఒక రిమైండర్లా ఉంటుంది అనేసి ఈరోజు ఈ లైవ్లో ఈ ఫర్టిలైజర్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. సో చాలామంది విజిట్ చేశారు, బట్ లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ముందుగా ఫ్లవర్స్ని చూడండి. సో దాని తర్వాత మనం ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే పింక్ ఫ్లవర్ అండ్ ప్రతి ఫ్లవర్ బ్రైట్నెస్ అండ్ వాటి యొక్క సైజు అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇది పింక్ కలర్ మీరు చూసారు కదా. సో ఫర్దర్గా మీరు అన్ని మొగ్గలు అనేవి చూడొచ్చు, ఎలాగైతే మనకి టుమారోకి కూడా రావడానికి వచ్చాయో సో అవన్నీ కూడా. సో నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్, తర్వాత ఎల్లో కలర్లోనే ఇంకో టైప్ ఆఫ్ అంటే వైట్ కాంబినేషన్ ఎల్లో, తర్వాత red colour flower and next వచ్చేసి మనకి పెద్ద మందారాలు అండ్ మొగ్గలు అనేవి మీరు చూడొచ్చు. అవి మళ్ళీ 2 డేస్కి రావడం జరుగుతాయి. సో మళ్ళీ ఇక్కడ పైన కూడా సో ఈ పింక్ ఆరెంజ్ మందారాలు అండ్ అక్కడ అన్నీ కూడా మొగ్గలు మీరు చూడొచ్చు. ఎవరైతే నాకు చాలామంది రెక్క మందారాల గురించి అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోసం రెక్క మందారాలు కూడా చూసేయండి. పింక్ కలర్ అండ్ చాలా హైట్లో వెళ్ళిపోతున్నాయి. ఇంకా మనకి ఆ జామ చెట్టు పైకి కూడా వెళ్ళిపోయేలా ఉన్నాయి ఈ రెక్క మందారాలన్నీ కూడా. సో వైట్ మందారం అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా వైట్ మందారం. మనము అటు సైడ్ వెళ్ళి కూడా ఒకసారి ఆ రెక్క మందారాల్ని చూసేసుకుందాము. ఇక్కడ ఇవన్నీ కూడా మొగ్గలు. సో ఇదిగోండి ఇక్కడ చూసారు కదా. సో ఇవి అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ type of and pink sorry white. ఇక్కడ సైడ్ మీరు చూసుకున్నట్లయితే ఇదిగోండి అటు సైడ్కు ఉన్నాయి ఇవన్నీ కూడా. సో వైట్ రెక్క మందారాలు చూసేశారు కదా. సో ఫ్లేవర్స్ అన్నీ చూసారు కదా. ఈ ఫ్లేవర్స్లో మీకు ఏ ఫ్లేవర్స్ నచ్చాయో లైవ్ షాట్ అనేది మీరు యూజ్ చేయండి. అండ్ ఇప్పుడు మనం ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. టోటల్గా మనకి సమ్మర్ వచ్చేసరికి ఎక్కువగా ఫర్టిలైజర్స్ లిక్విడ్ ఫామ్లో ఇస్తూ ఉండాలి అని మీకు చెప్పాను. సో ఆ లిక్విడ్ ఫామ్లో ఇచ్చే ప్రాసెస్లో సాయిల్ అనేది స్ట్రాంగ్గా ఉంచుకోవాలి. సాయిల్ని మనము ఊరిక ఫర్టిలైజర్స్ ఇచ్చి స్ట్రాంగ్ చేసుకోవాలి అంటే కుదరదండి. సాయిల్లో న్యూట్రిషన్స్ అనేవి స్లోగా రిలీజ్ అయ్యే న్యూట్రిషన్స్ ఎక్కువగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మనకి ఎక్కువ కాలం అంటే మనకి సమ్మర్ పోయేంత వరకు కూడా అందులో ఎన్పికే పర్సంటేజ్ అనే ప్లస్ అదర్స్ ఫైబర్స్ కానివ్వండి, వైటమిన్స్ కానివ్వండి, ఇంకా like magnesium, zinc, iron, sulphur ఇవన్నీ కూడా ఉండడం జరుగుతాయి. సో ఈ స్లో రిలీజెస్ ఫర్టిలైజర్స్ ఎక్కడి నుంచి వస్తాయి సాయిల్ భాగంలో అంటే మనం ఇచ్చే kitchen wastages. So kitchen wastages అయినా మీరు తీసుకోవచ్చు. బెస్టెస్ట్గా నేను చెప్పదలుచుకోవాలి అంటే నేను ఎక్కువగా యూజ్ చేసింది మాత్రమే మీతో షేర్ చేస్తాను కాబట్టి నేను ఓన్లీ కిచెన్ వేస్టేజెస్ని ఇచ్చి సాయిల్ భాగాన్ని ఎక్కువ పర్సంటేజ్లో అంటే మనకి 100%లో స్ట్రాంగ్గా ఉండే విధంగా చేసుకోవడం జరిగింది. సో మనకి మెయిన్ ఇంపార్టెంట్ సాయిల్కి ఎన్ని రకాల న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫర్టిలైజర్స్ ఇస్తున్నా కానివ్వండి, సాయిల్ భాగంలో ప్రతిరోజు ఆ ఫర్టిలైజర్స్ ఈ రోజుకొకసారి, ఈ రోజుకొకసారి అలా అలా ఉండడం జరుగుతాయి. అలా కాకుండా మనం ఒక వారం రోజులు కానివ్వండి, ఒక 4 డేస్ కానివ్వండి, మనము ఫర్టిలైజర్స్ ఇవ్వకపోయినా ఒక హెల్దీనెస్ ఉండాలి అంటే మట్టి సారవంతంగా ఉండాలి. ఆ మట్టి సారవంతంగా ఉండాలి అంటే మీరు కిచెన్ వేస్టేజెస్ అనేవి జస్ట్ మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో కిచెన్ వేస్టేజెస్ వచ్చింది, ఆ వచ్చిన వాటిని తీసుకొచ్చేసి డైరెక్ట్గా సాయిల్ భాగం పైన వేసేయండి. అది మనకి ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఫెబ్ మంత్లో ఉన్నాము కాబట్టి ఎక్కువ డీకంపోజ్ అయిపోవడం జరుగుతది. ఎక్కువ టైం ప్రాసెస్ తీసుకోదు. ఆ డీకంపోజ్ అయిన ప్రాసెస్‌లో ఆ ఫెర్టిలైజర్స్ అందులో ఉండే సారం ఉంటాయి గదా! సో, న్యూట్రిషన్స్ ఉంటాయి. సో, అవన్నీ కూడా కొంచెం కొంచెంగా సాయిల్ భాగంలో ఇమిడిపోవడం జరుగుతాయి. దానికి ప్లస్ మనము సమ్మర్స్ ఫెర్టిలైజర్స్‌ని స్టార్ట్ చేస్తాము. సో, అవి రెండు కలగలుపుకొని మన మొక్కలు హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతది. మెయిన్ మనము ఒక మొక్కని హెల్తీగా గ్రోత్ చేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము బేసిక్స్ అనేవి నేర్చుకుంటాము. ఏ దాంట్లో అయినా మనకి బేసిక్స్ అనేవి ఇంపార్టెంట్. మన మొక్కలకి సంబంధించి బేసిక్స్ అంటే ఎన్‌పీకే. అవి రెగ్యులర్‌గా మనం చేసేదే, దాని గురించి ఆలోచించాము, చేసాము, మొత్తం అయిపోయింది. బట్ సమ్మర్‌కొచ్చేసరికి బేసిక్ అనేది సాయిల్ భాగం స్ట్రాంగ్‌గా ఉందా లేదా అనేది ఒకటి చూసుకోవాలి. సో, ఇదంతా కూడా ఇప్పుడు మనం ఇప్పటి వరకు మనం ఒక టాపిక్ గురించి మాట్లాడుకున్నాం కదా! సో, ఆ టాపిక్ కరెక్ట్‌గా ఫాలో అయినట్లయితే మీ సాయిల్‌లో అన్ని రకాలు లైక్ ఎసిడిక్ సాయిల్ అయితది, ఎన్‌పీకే రిచ్ ఉన్న సాయిల్ అవుతది. అన్ని ఒక మొక్కకి కావలసిన న్యూట్రిషన్స్ ఉన్న సాయిల్ అవ్వడం జరుగుతది. దాని తర్వాత మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్‌కి వచ్చినట్లయితే అన్ని రకాల లిక్విడ్ ఫెర్టిలైజర్స్ మనం ఏ సీజన్‌లో అయినా కానివ్వండి ఫెర్టిలైజర్స్ ఇస్తున్నామో ఆ ఫెర్టిలైజర్స్‌ని మనము మన మొక్కలకి ఇచ్చేసేయొచ్చు. దాని గురించి సమ్మర్ స్పెషల్ అంటే ఏదో స్పెషల్‌గా ఇంగ్రీడియెంట్స్ తీసుకొనొచ్చి ఫెర్టిలైజర్స్ ఇస్తారు. అలా కాదు. ఓకేనా? సో, మనము ఉన్న ఇంగ్రీడియెంట్స్‌తోనే అందులో ఎన్ని న్యూట్రిషన్స్ ఉన్నాయి, ఏ టైంలో వాటిని ఇచ్చినట్లయితే అవి మంచిగా ఎదగగలుగుతాయి అనే ప్రాసెస్ మాత్రమే. దీనికి మనం సమ్మర్, వింటర్, వర్షాకాలం ఇలా అని లెక్కలు వేసుకుంటా ఉంటాము. సో, అలా ఏమీ కాదు. అంటే మనం ఏ ఏ టైంలో ఏ ఫుడ్ తింటే మన బాడీకి ఆ హెల్తీనెస్ అనేది ఉంటదో అది ఒకటి మన హ్యూమన్స్‌కి తెలుసు కదా! సో, అదే విధంగా మన మొక్కలకి కూడా సేమ్. ఏ టైంలో ఏ టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే మన మొక్కలు హెల్తీగా గ్రోత్ అవుతాయి అన్న దానిని బట్టే ఈ స్పెషల్ ఫెర్టిలైజర్స్ అనేవి ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో, మనకి ఫస్ట్ లైవ్ కామెంట్ వచ్చేసి ఆర్ శ్రీకాంత్ గారు. హాయ్. హాయ్ అండి. లైక్ చేయండి. ఇంతవరకు ఎవ్వరు కూడా లైక్ చేయలేదు. సో, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైవ్‌లో లైక్ చేసినట్లయితే ఒక మోటివ్ అనేది నాకు దొరికిద్ది. ఇంకా ఇంకా ఎక్కువ విషయాలు మీతో షేర్ చేయాలి అనేది ఉండడం జరుగుతది. అండ్ రెగ్యులర్ లైవ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతది. అంటే మనం నిన్న లైవ్ మిస్ చేసుకున్నాము. సో, మీరు ఇంకా ఇంకా సపోర్ట్ చేసినట్లయితే ఫర్దర్‌గా మీకు ఇక్కడ ఏవైతే లైవ్‌లో రిజల్ట్ చూస్తున్నారో అటువంటి రిజల్ట్స్ అనేవి మీకు రెగ్యులర్‌గా చూపించడం జరుగుతాయి. అండ్ ఇలా రావడానికి నేను ఇచ్చే రెగ్యులర్ ఫెర్టిలైజర్స్, రెగ్యులర్‌గా నేను ఫాలో అవుతున్న వాటరింగ్ ప్రాసెస్ మొత్తం కూడా మీతో షేర్ చేయడం జరుగుతా ఉండిద్ది. సో, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన లైవ్‌ని లైక్ చేయండి. కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
సో వీడియోస్ ఎలా ఉన్నాయి, లైవ్ ఎలా ఉంది, గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. ఇంకా మన ఫర్టిలైజర్స్ అనేవి అన్నీ యూజ్ చేయొచ్చు. మనం ఏమైతే ప్రీవియస్ వీడియోస్లో మీతో షేర్ చేసుకున్నామో ఆ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మన మొక్కలకి ఇచ్చేసేయచ్చు. ఇందులో భాగంగా ఎక్కువ న్యూట్రిషన్స్ని గ్రోత్ చేసే విధంగా మళ్ళీ కూడా మనము ఎక్కడ ఆగుతున్నాము, కిచెన్ వేస్టేజ్ దగ్గరే ఆగిపోతున్నాము. ఎందుకంటే కిచెన్ వేస్టేజ్కి మించిన బెస్టెస్ట్ ఎక్కడా కూడా లేదు. బయట మనం ఏమైతే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని తీసుకొచ్చుకుంటామో అందులో కన్నా ఈ టైప్ ఆఫ్ వేస్టేజ్లో చాలా చాలా బెస్టెస్ట్ రిజల్ట్ అనేవి ఉండడం జరుగుతాయి. వన్స్ మనము మన మట్టిని అన్ని రకాల మొక్కల యొక్క మట్టి భాగాన్ని ఒక్క మొక్క, ఫలానా మందారం మొక్క, ఫలానా గులాబీ మొక్క, ఫలానా మల్లె మొక్క వాటన్నిటికీ కాదు, ఏమైతే మనం ఇష్టపడి పెంచుకుంటామో మొక్కలు, సో ఆ మొక్కలన్నిటికీ కూడా ఈ ప్రాసెస్, ఈ చెప్పే ఫర్టిలైజర్స్, సాయిల్ భాగం ఎలా సారవంతంగా ఉండాలి చెప్పే ప్రాసెస్ మొత్తం కూడా వర్తిస్తాయండి. ఓకేనా? సో ఇదొకటి గుర్తుపెట్టుకోండి. సో మనము ఏమైతే కిచెన్ వేస్టేజెస్ మన సాయిల్ భాగంలో ఇచ్చేసిన తర్వాత ఇంకా మన దగ్గర రెగ్యులర్గా కిచెన్ వేస్టేజెస్ అనేవి అందరికీ వస్తాయి. ఓన్లీ వెజిటేబుల్స్ గురించి మాత్రమే చెప్తున్నాను. ఓకేనా? సో ఆ వేస్టేజ్ని నార్మల్గా ఏ రోజైతే వేస్టేజెస్ వస్తూ ఉంటాయో అది ఎండపెట్టాల్సిన అవసరం కూడా లేదు. వచ్చిన వెంటనే మీరు వాటర్లో వేసేస్తూ ఉండండి. ఏ రోజైతే మీకు ఒక బుట్ట నిండా చాలా ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ ఒక కుండీ చూస్తున్నారు. సో ఆ కుండీ నిండా ఇదిగోండి ఈ చిన్న కుండీ నిండా వెజిటేబుల్ వేస్టేజెస్ వచ్చినా కానివ్వండి, దాన్ని వాటర్లో ఒక 2 litres of water, 3 litres of water, ఎన్ని లీటర్స్ ఆఫ్ వాటర్లో అయినా కూడా మీరు యాడ్ చేసేయండి. ఫర్మెంటేట్ ప్రాసెస్ మీరు ఇప్పుడు కూడా చేయొచ్చు, లేదా సమ్మర్లో కూడా దీన్ని ప్రిపేర్ చేయొచ్చు. ఎలా అంటే ఒక 5 డేస్ ఫర్మెంటేట్ పెట్టండి. 5 డేస్ కన్నా ఎక్కువ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనము ఎక్కువ ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసేసుకొని దాన్ని ఎక్కువగా స్టోర్ చేసుకోవడం వల్ల అందులో బ్యాక్టీరియా యాడ్ అవ్వడం జరుగుతుంది. మనకి ఏదైనా కూడా ఫర్మెంటేట్ చేసిన ఫర్టిలైజర్స్ కొన్ని డేస్ వరకు మాత్రమే యాక్టివ్గా ఉండడం జరుగుతాయి. దాని తర్వాత అవి పాడైపోతాయి. కొన్ని నెలల వరకు మాత్రం స్టోర్ ఉండవు. సో మనము ఏదైనా ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేస్తున్నామంటే ఇన్స్టెంట్గా కానీ ఫర్మెంటెడ్ ప్రాసెస్లో కానివ్వండి, అవి మన మొక్కలకి ఉపయోగపడే విధంగా ఉండాలి. మనం చేసే అంటే మనం ఇవన్నీ కూడా బయట నుంచి తాము ఖర్చు పెట్టము. ఏదైతే మనము మన అవసరం కోసం కిచెన్లో చేసేసుకుంటామో వాటి నుంచే చేస్తున్నాం కాబట్టి వాటికి ఇంకా ఎక్కువ కష్టపడకుండా అండ్ ఎక్కువ వేస్టేజ్ చేయకుండా ఈ ఇన్స్టెంట్ ఫర్టిలైజర్స్ అనేవి మనం ప్రిపేర్ చేస్తున్నాము. అదేవిధంగా ఫర్మెంటెడ్ ప్రాసెస్ కూడా ఏదైనా కొద్దిగా మాత్రమే ప్రిపేర్ చేయండి. ఎక్కువ రోజులు స్టోర్ ఉండే ఫర్మెంటెడ్ ప్రాసెస్ ఫర్టిలైజర్స్ అనేవి ఎక్కువగా వర్క్ అవ్వవు. ఇది మాత్రం కన్ఫర్మ్. ఓకేనా? సో ఇలా మీరు ఒక 5 డేస్ ఫర్మెంటెడ్ పెట్టుకోండి. మనకి కిచెన్ వేస్టేజ్లో ఆల్మోస్ట్ అన్ని న్యూట్రిషన్స్ ఉంటాయి. మనకి అన్ని న్యూట్రిషన్స్ అంటే మన మొక్కలకి nitrogen, phosphorus, calcium, potassium, zinc, magnesium, iron, fibre contents, vitamins. So citrus అనేవి మనకి ఫ్రూట్స్లో, ఎన్ని ఫ్రూట్స్లో దొరుకుతుంది. బత్తాకాయ, కమలకాయ, నారింజ, నిమ్మకాయలు. సో వీటన్నిటిలో కూడా సిట్రస్ ఉంటుంది. మనం అవన్నీ కూడా తెచ్చుకోలేము. బట్ నిమ్మకాయ అనేది ప్రతిరోజు యూజ్ చేస్తాం కదా అందరూ. సో అది కూడా మీరు యూజ్ చేయవచ్చు. అన్ని wastages like peels, onions, potatoes and కీర దోసకాయలు, దోసకాయలు, దొండకాయలు, టమోటోస్వి. సో ఇవన్నీ కూడా వేస్టేజెస్ని ఒక వాటర్లో వేసేసుకొని దాన్ని 5 డేస్ వరకు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయండి. ఆఫ్టర్ 5 డేస్ దాన్ని స్ట్రెయిన్ చేసుకోండి. ఇవి ఎందుకు చెప్తున్నానంటే స్ట్రెయిన్ ప్రాసెస్ ఆల్రెడీ మనం మట్టిని సారవంతం చేసేసుకున్నాము. ఇంకా మనము ఇది మొత్తం అది వాటర్లో డీకంపోజ్ అయిపోతుంది కదా. సో అది మొత్తం టోటల్గా వాటర్లో ఉండిపోవడం జరుగుతుంది. ఇంకా మనకి అది వేస్టేజెస్తో అవసరం లేదు. సో లేదు దాన్ని మనం ఇంకా యూటిలైజ్ చేసుకోవాలి అంటే ఏదైనా మొక్క భాగంలో వేయండి, లేదా కంపోస్ట్, కిచెన్ కంపోస్ట్ ప్రిపేర్ చేసే పని అయితే అందులో వేసేసేయండి. ఆ 5 డేస్ ఫర్మెంటేట్ అయిన ఫర్టిలైజర్ని 1 లీటర్, నార్మల్గా 1 లీటర్కి క్వాంటిటీ నేను చెప్తాను. 1 లీటర్కి 5 లీటర్ల వాటర్. మనం 5 డేస్ ఫర్మెంటేట్ పెట్టుకున్నాము. సో 5 డేస్కి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క లీటర్ వాటర్. ఓకేనా? సో అలా 1 లీటర్కి 1:5 రేషియో. మీ దగ్గర ఎన్ని లీటర్స్ ఆఫ్ వాటర్స్ ఉంటాయో అలా 1:5 రేషియోలో తీసేసుకోండి. తీసేసుకొని మీ మొక్కల సాయిల్ భాగంలో ఇచ్చేయండి. దీన్ని మీరు వారానికి 3 సార్లు అయినా ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. ఇది జస్ట్ మనం 5 డేస్ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసాము. న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువగా ఇస్తూ ఉండాలి. అంటే ఎక్కువ ఎండలు ఉన్నాయనుకోండి, మన సాయిల్ భాగానికి ఎక్కువ న్యూట్రిషన్స్ ఇవ్వాలి. అలాగా 3 or 4 times మనం ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. ఏదైతే మనము వేస్టేజెస్ అనేవి ఎక్కువగా ఉండిపోయి ఇంకా మన మొక్కలకి అవసరం ఉండవు, ఈ వేస్టేజ్ అనేది అవసరం ఉండదు కిచెన్కి రిలేటెడ్ అని అనుకున్నప్పుడు ఈ ఫర్మెంటెడ్ ప్రాసెస్ అనేది కంపల్సరీగా చేయండి. ఎప్పుడైనా కానివ్వండి, ఫర్మెంటెడ్ ప్రాసెస్ కూడా మన మొక్కలకి ఇంపార్టెంట్. బట్ అది ఇన్స్టెంట్గా ఇచ్చే విధంగా ఉండాలి. నెలల తరబడి మనం ఫర్మెంటెడ్ చేసి స్టోర్ చేసుకునే విధంగా ఉండకూడదు. సరేనా? సో ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ఎండాకాలంలో ఎక్కువ అంటే ఎక్కువ పొడిగా కాకుండా, ఎక్కువ తడిగా కాకుండా ఉండే విధంగా చూడండి. మన మొక్కలు ఎప్పుడు కానివ్వండి, మనం మార్నింగ్ చూసినా కానివ్వండి, ఆఫ్టర్‌నూన్, ఈవినింగ్, సో ఆల్మోస్ట్ నేను 100 సార్లు చూస్తాను. అంటే 100 సార్లు అంటే 100 సార్లు మనం ఎక్కము. సో మాట వరుసకి అలా చెప్తాము. సో మనం మార్నింగ్ లేవంగానే చూడడం జరుగుతాయి. ఎలా ఉన్నాయి ఏంటి మొక్కలు, ఆఫ్టర్‌నూన్ చూస్తాము, ఈవినింగ్ చూస్తాము. సో అలాగా ఆ చూసే ప్రాసెస్‌లో మన మొక్కలు ఎప్పుడూ కూడా హెల్దీగా ఉండాలి. సో అలా హెల్దీగా ఉండాలి అంటే మనం ఫర్టిలైజర్స్ అనేవి రెగ్యులర్ చేయాలి. ఎప్పుడు కూడా ఆ సాయిల్ భాగం పొడిగా అయ్యేంత వరకు ఉంచొద్దు, సమ్మర్ కాబట్టి. So morning time, evening times watering అనేది కంపల్సరీగా చేయండి. ఈ నేను చెప్పే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఈవినింగ్ టైమ్స్‌లో మాత్రమే ఇవ్వండి. అండ్ ఇప్పటి నుంచే మీరు ఈ సాయిల్ భాగాన్ని సారవంతంగా చేసే ప్రాసెస్‌ని స్టార్ట్ చేయండి. ఇంకా చెయ్యని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆల్మోస్ట్ అందరూ చేసేసారు. ఎందుకంటే మనం ప్రీవియస్ చాలా చాలా లైవ్స్‌లో నుంచి మనం చెప్పుకుంటా వస్తున్నాము సమ్మర్‌కి రిలేటెడ్ అన్నీ కూడా. సో కాబట్టి ఆల్మోస్ట్ అందరూ చేసే ఉంటారు. అండ్ ఫర్దర్‌గా న్యూగా విజిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ప్రాసెస్‌ని కంపల్సరీగా చేసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత పూర్తిగా కేర్ అనేది తీసుకోవాలి. మన మొక్కలకి పెస్ట్ అటాకింగ్ అదేమీ లేకుండా చూసుకోవాలి. అండ్ చిన్న చిన్నవి మన కంటికి కనిపించవు. అవి ఏంటంటే దూరం నుంచి చూస్తే చాలా హెల్తీగా ఉన్నాయి అనిపిస్తది. సో కాబట్టి మనం ప్రతి మొక్క కూడా ఎలా ఉంది, ప్రతి ఆకులు ఎలా ఉన్నాయి అనేది టోటల్‌గా మనం చూసేసుకుంటా ఉండాలి. అలా చూసుకున్నప్పుడు మీకు కొద్దో గొప్ప ఎక్కడో ఒక చోట పెస్ట్ అనేది కనిపిస్తది. ఆ పెస్ట్‌ని మీరు వెంటనే తీసేశారనుకోండి, మీకు ఇంకా పెస్ట్ అనేది దరిదాపుల్లో కూడా రాదు. ఓకేనా? సో సమ్మర్‌లో ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ అండ్ మట్టిని సారవంతం చేసే ప్రాసెస్ అనేది మీరు చేసుకున్నట్లయితే సమ్మర్ అంతా కూడా మీకు హెల్దీ గార్డెనింగ్ అండ్ గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అవ్వడం, ఫ్లవర్స్ ఇప్పుడు ఎలాగైతే ఇంత అందంగా గ్రోత్ అవ్వడం జరుగుతున్నాయో అప్పుడు కూడా అలానే ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో మీరు ఆఫ్టర్ మన వీడియోస్ చూసిన తర్వాత మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేయండి. సరేనా? సో అందరూ విజిట్ చేసి చూడండి. అండ్ చాలా సింపుల్‌గా, చాలా అంటే చాలా సింపుల్‌గా మనం ప్రిపేర్ చేసేసుకొని ఒక హెల్దీ గార్డెనింగ్‌ని స్ప్రెడ్ చేయొచ్చు. సో ఇంత సింపుల్‌గా నేను చెప్పేస్తున్నాను. వాటి యొక్క రిజల్ట్ చాలా చాలా అద్భుతంగా ఉండేది. మీరు ప్రతి ఒక్క వీడియోలో, ప్రతి ఒక్క లైవ్‌లో కూడా ప్రెజెంట్ కూడా మీరు చూస్తున్నారు. ఓకేనా? సో ఇటువంటి సింపుల్‌గా చెప్పే ప్రాసెస్‌ని మీరు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీకు గార్డెనింగ్‌కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే ఆఫ్టర్ కామెంట్స్ అయినా నాతో షేర్ చేసుకోవచ్చు. ఓకేనా? సో, ఫ్లవర్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేయండి. సమ్మర్‌కి రిలేటెడ్ మీకు ఏమైనా స్పెషల్ ఫర్టిలైజర్స్ కావాలి అంటే ఒక ఫర్టిలైజర్ అనేది మనం ప్రిపేర్ చేసి మన మొక్కలకి ఇవ్వాలి అని అనుకున్నట్లయితే ఆ ఫర్టిలైజర్ గురించి నాతో షేర్ చేయండి. నేను కన్ఫామ్‌గా మీకు లైవ్‌లో ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మీతో షేర్ చేయడం జరుగుతది. ఓకేనా? సో, ఈరోజు లైవ్‌లో భాగంగా అంటే నేను ఇందాకే ఒక ఫర్టిలైజర్ గురించి కూడా ప్రిపేర్ చేశాను. సో, మీరు అక్కడ చూస్తున్నారు కదా! సో, అదే ఫర్టిలైజర్. సో, ఆ ఫర్టిలైజర్ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాము. ఎందుకంటే ఇప్పుడు చాలామంది విజిట్ చేయట్లేదు. మనం ఆ ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకున్నా కానివ్వండి, సో, వీడియో లెంత్ అనేసి ఆ ఫర్టిలైజర్ స్కిప్ చేయడం జరుగుతది. ఆ ఫర్టిలైజర్‌లో మన మొక్కలకి కావాల్సిన అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి చాలా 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 అద్భుతంగా ఉన్నాయి. సో, అది ఫర్దర్‌గా వీడియో కూడా మీ దగ్గరికి వస్తది. వన్స్ విజిట్ చేసి చూడండి. ఓకేనా? సో, టుడే లైవ్ అనేది ఇది. ఈ టైప్ ఆఫ్‌గా మీరు సమ్మర్‌లో కేర్ తీసుకున్నట్లయితే పూర్తిగా హెల్తీనెస్ అనేది ఉంటది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఇప్పుడు మాత్రమే మీరు మొక్కల్ని తీసుకొనొచ్చి వేయండబ్బా! ఓకేనా? సో, నెక్స్ట్ సమ్మర్‌కి తావడం, సమ్మర్‌కి మన ఇంటి వాతావరణానికి పెట్టడం, దాని తర్వాత మీరు కష్టపడి రిపోర్టింగ్ చేసుకోవడం, రిపోర్టింగ్ చేసిన తర్వాత రిజల్ట్ ఏమీ లేకపోవడం కన్నా ఇప్పుడు మీరు తీసుకొనొచ్చి వాటిని ఒక 1 వీక్ కానివ్వండి, 4 డేస్ వరకు కానివ్వండి ఉంచేసేయండి. ఉంచేసి ఫర్దర్ ప్రాసెసింగ్ నేనేమైతే సాయిల్ మిక్చర్ చెప్పానో అండ్ సాయిల్‌ని సారవంతం చేసే విధానం, ఆ ఫర్టిలైజర్స్ గురించి చెప్పాను. అవన్నీ కూడా మీరు కంటిన్యూ చేయండి. అండ్ ఎన్ని సంవత్సరాలైనా కానివ్వండి మీరు మొక్కల్ని కోల్పోరు. ఇంకా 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 వాటి నుంచి ఎక్కువ మొక్కల్ని తీసుకొని రావాలి అనే ఒక ఛాన్స్ అనేవి ఉంటది గానీ, సో, మనం తెచ్చాము, వేసాము, పోయాయి అనేది మాత్రం ఉండదు. బట్ అన్నీ కూడా మనం చేసే ప్రాసెస్‌ని బట్టే ఉంటది. మనం ఎంత మంచిగా చేస్తే రిజల్ట్ అంత మంచిగా వచ్చిద్ది. సో, ఏముందిలే ఈరోజు ఇచ్చాము, నెక్స్ట్ 1 వీక్ తర్వాత మనం కేర్ తీసుకుంటాము అంటే మన మొక్కలు కూడా అదే విధంగా ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో, మీకు ఈ లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేయండి. సో, లైవ్‌ని విజిట్ చేయండి. మనం ఇంకో ఫ్యూ మినిట్స్ అనేవి లైవ్ అనేది చూసుకుందాము. సో, లైవ్‌ని విజిట్ చేయండి. కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్‌ని సపోర్ట్ చేయండి. After that once video upload అయిన తర్వాత అయినా కూడా మన లైవ్‌ని లైక్ చేయండి. పూర్తిగా చూడండి. ఏ వీడియోస్ అయినా కానివ్వండి, పూర్తిగా చూడడం చాలా ఇంపార్టెంట్. సో, మనము ఫర్టిలైజర్స్ గురించి మాత్రమే, మన మొక్కల ఎదుగుదలని గురించి మాత్రమే మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇందులో అవి ఎలా తీసుకోగలుగుతాయి న్యూట్రిషన్స్ అనేవి టోటల్‌గా మనం తెలుసుకుంటున్నాము. సో, కాబట్టి అవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత మనం ఫర్టిలైజర్‌ని ప్రిపేర్ చేసే విధానం కూడా జాగ్రత్తగా తెలుసుకోవాలి. తర్వాత వాటరింగ్ చేసే ప్రాసెస్ కూడా తెలుసుకోవాలి. సో, కాబట్టి ఈ టోటల్ ప్రాసెస్ తెలుసుకోవాలి అంటే మీరు టోటల్‌గా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడాలి. చూసినప్పుడు మాత్రమే మీకు రిజల్ట్ అనేది ఉంటది. సరేనా? సో నేను లైవ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. కొంచెం వర్క్ ఉంది. సో, దాని తర్వాత ఫర్దర్‌గా మనం నెక్స్ట్ కూడా కొన్ని సమ్మర్ స్పెషల్ ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకుందాము. అదేవిధంగా మన మొక్కల యొక్క రిజల్ట్ కూడా చూసుకుందాము. ఓకేనా? సో, ప్లీజ్ మన ఛానల్‌ని సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియోస్ అన్నీ కూడా షేర్ చేయండి. ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేయండి. సరేనా? సో, మళ్ళీ కలుద్దాం.